సైంటిఫిక్ వాస్తులో దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని చెక్, అందులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని చెక్ చేసిన తర్వాత అది ఎర్త్లో ఉందా, ఆర్టికల్లో ఉందా, లేకపోతే ఇంకేదన్నా వస్తువుల్లో ఉందా అనేటటువంటి పర్టికులర్గా మనం aura స్కాన్తో చెక్ చేయొచ్చు. చెక్ చేసి దానికి తగినటువంటి పరిహారం కూడా ఇవ్వచ్చు అనమాట. కాబట్టి ఇట్లా ప్రతి వస్తువు లోపల ఏదో ఒక గుణం ఉంటుంది, దాంట్లో మంచి లేదా చెడు గుణం. కాబట్టి ఆ గుణాన్ని మనం పరిశీలించి దాంట్లో ఉన్నటువంటి మంచి గుణం ఏముంది, చెడు గుణం ఏముంది అనేటి పరిశీలించి మంచి గుణం ఉన్నటువంటి వస్తువులను మనం ఉంచుకొని అది దోషపూరితమైనటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిని పాడేయడం వలన మనకు శుభ ఫలితాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కనుక మనం మామూలుగా వాస్తు చూసినప్పుడు ఏ వస్తువుల్లో ఏ గుణం ఉంది తెలియదు. కాబట్టి ఇవన్నీ గమనించి మన నిత్య జీవితాన్ని ఆనందమైనటువంటి సుఖవంతమైనటువంటి జీవితాన్ని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. శుభం భూయాత్.